నటి Renu Desai Kalki two eight nine eight A D cinema చూశారు. నిన్న ఉదయం ఆమె తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఆమె ఈ సినిమా వీక్షించారు. ఇక ఇక్కడ విశేషం ఏంటంటే renu desai తనయుడు అకిరా కూడా ఈ షోకి వచ్చారు. అది కూడా కల్కి టీషర్ట్ ధరించి మరి. ప్రస్తుతం దానికి సంబంధించిన వీడియో కూడా వైరల్గా మారింది. ఇక Kalki two eight nine eight A D cinema చూసిన అనంతరం renu desai తన రివ్యూ కూడా ఇచ్చారు. ఇక తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ మేరకు పోస్ట్ కూడా పెట్టారు. మేమంతా కల్కి అభిమానులం. చాలా కాలం తర్వాత ఒక సినిమా చూస్తూ అరిచి గోల చేశాం. కనీసం ఒక వారం రోజులైనా మా గొంతు పనిచేయవేమో. ఈరోజు ఉదయమే కల్కి మార్నింగ్ షో చూశాం. మీరు కూడా మీ కుటుంబాలతో కలిసి వెళ్ళి ఖచ్చితంగా కల్కి సినిమా చూడండి అని రాసుకొచ్చారు renu desai. ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక కల్కి సినిమా విషయానికి వస్తే rebel star Prabhas, director Nag Ashwin కాంబోలో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాలను క్రియేట్ చేసింది. ఈ సినిమా విడుదల తర్వాత ఆ అంచనాలను అందుకోవడంలో సూపర్ సక్సెస్ అయింది. కథా, కథనం, విజువల్ ఎఫెక్ట్స్, మహాభారతాన్ని లింక్ చేసిన విధానం, భవిష్యత్ ప్రపంచాన్ని క్రియేట్ చేసిన తీరుకు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు.